శ్రీకాకుళం రూరల్ మండలం పరిధిలోని లంకం గ్రామంలో సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శ్రీకాకుళం శాసనసభ్యులు గోండు శంకర్ ప్రారంభించారు కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని నిర్వాహకులకు ఎమ్మెల్యే సూచించారు రైతుల ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తర్వాత వారికి ఎలాంటి సంబంధం ఉండదని ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు అధికారులు చూసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించారు పాటించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న వాకల వలస లంకం గ్రామాలకు సంబంధించి ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అగ్రికల్చర్ ఏడి గారు అలాగే ఏఓ గారు అలాగే ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారు ఎంపీటీసీ సర్పంచ్ ప్రతినిధి అలాగే ఇతర పెద్దలు కూడా ఆదరవడం జరిగింది వీరందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మండల ప్రధాన కార్యదర్శి అందరికీ పేర్లు అందరూ అందరికీ చెప్పారు మళ్ళీ అదే పేరు చట్టారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు చాలా మంది రైతులు పొలాల్లో పనులకు వెళ్ళిపోయారు వాళ్ళందరూ పనుల్లో ఉన్న పరిస్థితి అయినా ఈ ఈ మీటింగ్ ద్వారా నేను రైతు సోదరులందరికీ తెలియజేసింది ఏమనగా మీరు కూడా అందరికీ రైతులందరికీ చెప్పండి ఏదైతే రైతులకి ప్రతి సంవత్సరం కొంత గందరగోళం నెలకొనడం జరుగుతుంది గత సంవత్సరం కొంత క్లారిటీ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒకసారి రైతు తీసుకొచ్చి ఇక్కడ నాణ్యత ప్రమాణాలు ఒకసారి పొలిచిన తర్వాత వాళ్ళు సర్టిఫై ఇచ్చిన తర్వాత అంబేసిస్తే సరిపోద్ది రైతుకి ఇంకా మిల్లుకి ఎటువంటి సంబంధం లేదు ఏ మిల్లు వాడు కూడా ఎటువంటి అబ్జెక్షన్ పెట్టడానికి లేదు ఆ చెకింగ్లన్నీ ఇక్కడే అయిపోతాయి ఇక్కడే ఈ రైతు సేవా కేంద్రంలోనే మనకి అది నాణ్యత ఉందా లేదా లేదంటే దానికి చెప్పిన మాయిస్టర్ ఎంత ఉంది ఇవన్నీ చెకింగ్ ఇక్కడే అయిపోతాయి ఒకసారి ఇక్కడ చెక్ చేసి ఇచ్చిస్తారు ఇదే ఫైనల్ ఈ సంవత్సరం అదొకటి ఫైనల్ గా మనం తీసుకున్నాం ఒక్కసారి ఇక్కడ ధాన్యం ఇచ్చేశారు అంటే ఇక్కడ నుండి ఒక స్లిప్ తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే ఎఫ్టీఓ ఇంకా రైతుకి ఇంకా బిల్లుడికి ఎటువంటి సంబంధం లేదు మీరు తీసుకెళ్లి సరుకు అక్కడ ఇవ్వాల్సిన వరకే బాధ్యత అంతే సో మిగతా ఏదైతే మనకి గన్ని బ్యాగ్ సంబంధించి నాలుగు రూపాయలు డెబ్బై నాలుగు పైసలు అలాగే లేబర్ ఛార్జెస్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది ఇరవై రెండు రూపాయలు పర్ క్వింటాల్ కి లేబర్ చార్జెస్ ఇస్తున్నారు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారు కిలోమీటర్ల ప్రకారం అది కూడా ప్రభుత్వం రైతుల ఖాతాల్లోనే జమ చేస్తుంది క్వెంటాకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ అలాగే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు గ్రేడ్ బి ఉంది అదే కేజీలు అయితే మనకి పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఎనభై ఎనభై కేజీలకి ఇవ్వడం జరుగుతుంది కనుక ఎక్కడో ఇటువంటి దళార్లకి ఎటువంటి అవకతవకలకి దారి లేకుండా నేరుగానే అవసరమైతే ఇక్కడికి రైతులు వచ్చి రైతు సేవా కేంద్రంలో కూపన్లు తీసుకుని వెళ్తే రైతు సేవా కేంద్ర సభ్యుల కళ్ళాలకు కూడా వచ్చి అక్కడ నాణ్యత ప్రమాణాలను చెక్ చేసి మీకు సర్టిఫై చేసి సర్వే రేపు సాయంకాలం నాలుగు గంటలకి ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా ఏడు వేల రూపాయలు వేయడం జరుగుతుంది అది కూడా ఇంకా ఎవరైనా అరువులై ఉండి రైతులకు రాకపోతే వారు కూడా వచ్చి ఫిర్యాదు చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈ విషయాన్ని రైతులందరికీ ధాన్య కొనుగోలు పైన ఎట్టి పరిస్థితుల్లో కనీస మద్దతు ధర కంటే ఎక్కువ వస్తే ఇప్పుడే చెప్పారు సర్పంచ్ ప్రతినిధి చెప్పారు కనీస మద్దతు ధర ఎక్కువ వస్తే మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు కనీస మద్దతు ధర కంటే తక్కువ వస్తే ఒక్క రూపాయి తగ్గినా ఏ దళారికి మీరు ఇవ్వద్దు కనీస మద్దతు ధరకి రూపాయి తక్కువ లేకుండా కొనుగోలు కేంద్రం వద్ద మనం ధాన్యం కొనుగోలు చేసే పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అందుకు రైతులు ఎవరు కన్ఫ్యూజ్ చెందొద్దు గాబర పడద్దు ఇన్నాళ్ళైతే కొన్ని డబ్బులు ఈ మిల్లుకి డైరెక్ట్ ఇచ్చిస్తే నాకు డబ్బులు తొందరగా వస్తాయి ఈ దళారికి నేను ఇచ్చిస్తే నాకు తొందరగా డబ్బులు ఇస్తాడు నా పెట్టుబడికి అప్పులు తెచ్చాను అనే బాధ ఉండేది ఇప్పుడు మీకు అటువంటి బాధ లేదు మీకు కొనుగోలు కేంద్రం అయ్యి తంబెయ్యాలో తంబయ మళ్ళీ డిలే అయిపోద్ది మీరు తంబు వేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపు మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతుంది ఆ డబ్బులు కూడా మీకు ఆధార్ కార్డు అప్ అయ్యి ఉన్న కాంటాక్ట్ నెంబరు లేటెస్ట్ ట్రాన్సాక్షన్ ఏది జరిగిందో ఆ అకౌంట్కి వెళ్తుంది సపోజ్ మీకు ఒక మూడు అకౌంట్లు